ఆరుసార్లు వరల్డ్ ఛాంపియన్ బాక్సింగ్ దిగ్గజం మేరీ కోమ్ ఆటకు వీడ్కోలు పలికినట్లు వార్తలు వస్తున్నాయి. జనవరి ఇరవై నాలుగో తేదీ రాత్రి ఓ స్కూల్ ఈవెంట్లో పాల్గొన్న మేరీ కోమ్ వయసు రీత్యా ఆటకు తప్పనిసరిగా వీడ్కోలు పలకాల్సి వస్తుందన్నట్లు వార్తలు వినిపించాయి. అక్కడ మీటింగ్లో మాట్లాడుతూ నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఫిట్గా ఉండలేరని, ఆడలేరని బాక్సింగ్ ఫెడరేషన్ పెడుతున్న కొన్ని రూల్స్ తన రిటైర్మెంట్ను ఫోర్స్ చేస్తున్నాయనే సెన్స్ వచ్చేట్లుగా మేరీ కోమ్ మాట్లాడారని చాలా న్యూస్ పేపర్స్ కోట్ చేశాయి. కానీ దీని మీద మేరీ కోమ్ స్పందించారు. తన retirement మీద వస్తున్న వార్తలని జస్ట్ పుకార్లు మాత్రమే అన్నారు మేరీ కోమ్. retirement ఇవ్వాలని తాను భావిస్తే తానే మీడియా ముందుకు వచ్చి చెప్తానని, ఫిట్నెస్ మెయింటైన్ చేయడం గురించి పిల్లలకు చెప్పిన కొన్ని విషయాలను తప్పుగా తీసుకున్నారని ఏఎన్ఐకి క్లారిటీ ఇచ్చారు మేరీ కోమ్. తన కెరీర్లో మేరీ కోమ్ మొత్తం ఆరు సార్లు వరల్డ్ ఛాంపియన్గా నిలిచారు. పవర్ పంచులకు పెట్టింది పేరైన మేరీ రెండు వేల ఐదు, ఆరు, ఎనిమిది, రెండు వేల పది ప్రపంచ ఛాంపియన్షిప్ టైటిల్స్ని గెలుచుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో టైటిల్ గెలుచుకున్న తర్వాత మేరీ కోమ్ కవలలకు జన్మనిచ్చారు. అయినా బాక్సింగ్ రింగ్ను వదిలేయకుండా ఆ నెక్స్ట్ ఇయర్ టైటిల్ ఛాంపియన్షిప్ను కూడా తనే గెలుచుకున్నారు. కొద్ది కాలం విశ్రాంతి తర్వాత మళ్ళీ రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్లో త్రివర్ణ పతాకాన్ని ఎగరేశారు. మేరీ రెండు వేల పద్దెనిమిది వరకు రెస్ట్ తీసుకుని మళ్ళీ బాక్సింగ్లోకి వచ్చి ఢిల్లీ వేదికగా జరిగిన వరల్డ్ ఛాంపియన్షిప్ టైటిల్ని గెలుచుకోవడం ద్వారా ఆరో టైటిల్ని తన ఖాతాలో వేసుకున్నారు. గెలవాలనే తపన ఉండాలే కానీ వయస్సు, పెళ్లి, పిల్లలు, పెంపకం ఇవేమీ అడ్డం కావు అని నిరూపిస్తూ ప్రపంచ స్థాయిలో తనేంటో చాటి చెప్పారు మేరీ కోమ్. ఈ బాక్సింగ్ దిగ్గజం జీవితం ఆధారంగా ఓ సినిమా కూడా వచ్చింది. రెండు వేల పద్నాలుగులో మేరీ కోమ్ పేరుతోనే ప్రియాంక చోప్రా లీడ్ రోల్లో ఆమె జీవిత చరిత్రను సినిమాగా వచ్చి చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలిచింది. నలభై ఒక్క ఏళ్ల వయసులో ఉన్న మేరీ కోమ్ ఇంకా తను ఆడతానని, తనలో బాక్సింగ్ మిగిలే ఉందని చెప్పడంతో తనదైన కంబ్యాక్ ఇస్తారని ఫ్యాన్స్ అంతా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు.